నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ఇందాడ పొక్లైన పైనెట్టాడు. పొక్లైన్ చల్లి పట్టమని.
సూరిబాబు. ఫ్రేమ్లో అయిపోయింది.
అచ్చే వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే.
గత ప్రభుత్వం చాలా అన్యాయాలు ఘోరాలు చేసింది. అందులో మచ్చుక్కి ఇక్కడ ఉన్నటువంటి జేఎన్టీయూ కళాశాల ఏదైతే ఉందో దాన్ని 21లో గురజాడ విశ్వవిద్యాలయంగా చేయడం జరిగింది. చేసిన తర్వాత అప్పటి వరకు ఉన్న స్టాఫ్ ఎవరెవరైతే ఉన్నారో 41 మంది బోధనా సిబ్బంది, మిగిలిన వారు ఎవరైతే ఆ బోధనా సిబ్బంది కాని వారు స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉంటుండగా దీన్ని విశ్వవిద్యాలయం చేసిన తర్వాత ఇక్కడి నుంచి 21 మంది బోధనా సిబ్బందిని, బోధనేతర సిబ్బందిని ఒక 6 మందిని ఇక్కడి నుంచి కాకినాడకి అన్యాయంగా తరలించడం జరిగింది. మరి ఏదైతే 2008లోనే చట్ట సవరణ ఏదైతే చేశారో యాక్ట్ నెంబర్ 22 దాన్ని పక్కన పెట్టి వీరికి నచ్చిన విధంగా వీళ్ళు ఎలా చేస్తారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, వీరి వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా భవిష్యత్తు మొత్తం పాడైపోతుందో, వాళ్ళకి సరిగా ఆ క్లాసులు అవి సరిగా జరగడం లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకొని ఏదైతే మరి తప్పు జరిగిందో ఆ తప్పు చేసినటువంటి గత ఎవరైతే ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన మీద, మరియు అలాగే గత కాకినాడ వీసీ అయినటువంటి జీవీఆర్ ప్రసాదరాజు గారిని కూడా అదేంటిది వాళ్ళని ప్రశ్నించాలని చెప్పి, అంతేకాకుండా వారి మీద కఠిన చర్యలు తీసుకొని ఇలాగా స్టూడెంట్స్ తాలూకా జీవితాలతోటి ఆడుకుంటున్నటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాము. అంతేకాకుండా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయకుండా మరి మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే ఈ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ మంత్రి అయినటువంటి మరి లోకేష్ గారు, నారా లోకేష్ గారికి కూడా ఈ విషయాన్ని మేము తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి, అతిథి గారికి, అలాగే లోకల్ మినిస్టర్ శ్రీనివాస్ గారికి కూడా ఈ విషయాన్ని మేము తెలియపరిచి ఈ విశ్వవిద్యాలయానికి న్యాయం చేసే విధంగా మేము ముందుగడుగు వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, త్వరలో విద్యార్థులు కూడా దీని గురించి ధర్నా చేసే పరిస్థితి వస్తుందని నాకు తెలియవచ్చింది కాబట్టి అంతవరకు వెళ్ళకుండా ఉండడానికి ముందుగా ప్రభుత్వానికి నేను ఇది కోరుకుంటూ ఉన్నాను.